పుట్టిన నక్షత్రం వాటి ఫలితాలు part -two అండి. చిత్తా నక్షత్రం చేయు పనుల యందు విజయము, ధైర్యము, రాజకీయములందు వ్యవహార నైపుణ్యము, వస్త్రములందు ఇష్టము, చిత్ర విచిత్రమైన మనోధర్మము, బుద్ధి కుశలత, గ్రంథ పరిచయములచే అధిక జ్ఞానం కలుగును. స్వాతి నక్షత్రం సౌందర్యము, స్త్రీల యందు ఇష్టము, అతి ప్రసన్నమైన స్వభావము, తెలివి, సంపదలు కలుగును. విశాఖ నక్షత్రం అనేక పనుల యందు కౌశల్యము, బంగారు పనివారు, గొప్ప గొప్ప ఉద్యోగస్తులతో పరిచయములు, అందరికీ ఇష్టడుగా ఉంటారు. అనురాధ నక్షత్రము మంచి కీర్తి, సుఖము, కళ్ళ యందు కౌశల్యము, అనేక రకములైన కష్టములు, దీర్ఘాయువు కలుగును. జ్యేష్ఠ నక్షత్రం మంచి కీర్తి మంచి కీర్తి, పుత్ర సంతానము, సంపద, కార్యకుశలత, దుష్ట స్వభావము కలుగును. మూలా నక్షత్రం వారు మూలా నక్షత్రం నందు జన్మించిన వారు వికలాంగులుగా జన్మించినచో కులము అంతటితో ఆగిపోతుంది. శుభలక్షణాలతో జన్మించిన వారు సౌభాగ్యము, ఆయువు, వంశవృద్ధి కలుగును. పూర్వాషాఢ నక్షత్రము అనేక మంది చేత మంచివాడనిపించుకొనుట, భక్తి గలవాడు, బంధువులచే గౌరవింపబడువాడు, అతి నేర్పరి, కార్యజయము కలుగును. ఉత్తరాషాఢ నక్షత్రము దయ, దాతృత్వము, వినయము, జయము, మంచి కర్మలు చేయుట, సంపద, సంతోషము, కుటుంబ సుఖము, మంచి వేషము, గొప్ప కీర్తి కలుగును. శ్రవణ నక్షత్రం అనేక విషయములందు ఆసక్తి, ఎక్కువ మంది పుత్రులు మిత్రులు కలుగును. శత్రుజయము, ప్రాచీన గాథలయందు ఇష్టము కలుగును. ధనిష్ట నక్షత్రం సాంప్రదాయమునందు ఇష్టము, తెలివి, సోదరులు ఎక్కువ కలవాడు, వారి వల్ల సహాయం పొందువాడు, గొప్ప కీర్తి ప్రతిష్టలు పొందువారు అగును. శతభిష నక్షత్రం అనేక భయములు, సాహసములు, నిష్ఠూరము, తెలివి, శత్రుజయము కలుగును. పూర్వాభాద్ర నక్షత్రము ఇంద్రియ నిగ్రహము, అన్ని పనుల యందు నేర్పరితనము, శత్రుజయము, కష్ట జీవితము కలుగును. ఉత్తరాభాద్ర నక్షత్రము ధనము, గొప్ప వంశము, పనులు చేయుట యందు ఆసక్తి, కీర్తి, బలము, మంచి పనులు చేయుట, బంధు ప్రేమ సంభవించును. రేవతి నక్షత్రం రేవతి నక్షత్రం నందు జన్మించిన వారు మంచి నడవడిక, ఇంద్రియ నిగ్రహం కలవారుగా ఉంటారు. ఎప్పుడూ తమ ఇంటి తమ ఇంటి యందు మాత్రమే ఉంటకు ఇష్టపడుతూ ఉంటారు. ఉన్నత స్థాయి జీవితం గడుపుతారు. వీడియో మనకు నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you.